లార్డ్. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. ప్రార్థన మీరు ఆలకించండి, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి, వాక్యము చెప్పడానికి మంచి జ్ఞానాన్ని దయచేయండి, మీ ఆత్మతో నింపండి, మీరు అభిషేకించండి. అలాగే వినేవాళ్ళు కూడా మంచిగా గ్రహించగలిగిన జ్ఞానాన్ని దయచేసి మిమ్మల్ని అంగీకరించే కృప దయచేయమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సమూయేలు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనాల వరకు. సౌలు యెషయా యొద్దకు దూతలను పంపి, గొర్రెల యొద్దనున్న నీ కుమారుడైన దావీదును నా యొద్దకు పంపుమనెను. యెషయా ఒక గార్దభము మీద రొట్టెను, ద్రాక్షారసపు తిత్తెను, ఒక మేకపిల్లను వేయించి తన కుమారుడైన దావీదు చేత సౌలునొద్దకు పంపించెను. ఎందుకు అనగా సౌలునకు దురాత్మ పట్టింది, దానిని విడిపించాలంటే సితార చమత్కారముగా వాయింపగలవాడు కావాలి. సౌలు సేవకుడు సౌలునకు చెప్పుచున్న మాట, యెషయా కుమారులలో ఒకని చూచి తిని, అతడు సితార చమత్కారముగా వాయింపగలడు అని. సమూయేలు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనం. దావీదు సితార చమత్కారముగా వాయించుటకు కారణము కేవలము దేవుని అభిషేకము వలన మాత్రమే. యెషయా తన కుమారుడైన దావీదును దురాత్మ పట్టిన సౌలునొద్దకు పంపుచున్నాడు. ఎందుకనగా దావీదు వలన సౌలునకు పట్టిన దయ్యము వదిలిపోవాలి, అతడు బాగుపడాలి కాబట్టి. కానీ యెషయా సౌలునొద్దకు తన కుమారుడైన దావీదును ఒట్టి చేతులతో పంపించడము లేదు. ఒక గార్ధబము మీది దావీదు చేత రొట్టెను, ద్రాక్షారసపు తిత్తెను, మేకపిల్లను కూడా పంపించుచున్నాడు. యెషయా తండ్రి అయిన యెహోవా దేవునికి గుర్తుగా ఉన్నాడు. దావీదు కుమారుడైన క్రీస్తుకు గుర్తుగా ఉన్నాడు. దావీదు రాకతో సౌలునకు ఏమి జరిగింది అనగా సౌలునకు పట్టిన దయ్యము వదిలిపోయింది. దయ్యము వలన మరణము నుండి సౌలుకు విడుదల కలిగింది. అలాగే అతడు సేదదీరి బాగా అయ్యాడు బాగా అయ్యాడు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే అతనికి విశ్రాంతి దొరికింది, ప్రశాంతత దొరికింది. అలాగే తండ్రి అయిన యెహోవా దేవుడు కూడా తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు రాకతో లోకంలో ఉన్న మానవులందరికీ ఏమేమి దొరికాయి అనగా ఈ లోకంలో ఉన్న చీకటి తొలగిపోయింది, లోకమంతా వెలుగుతో నింపబడిపోయింది అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వెలుగు లోకములో ప్రకాశవంతముగా ఉంది యేసుక్రీస్తు రాకతో. ఈ లోకంలో మనుషులందరికీ పట్టిన దయ్యాలు వదిలిపోయాయి. ఆయన ఆయనను చూడగానే ప్రతి దయ్యాలు కూడా మనుషులను వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి.
మనుషులందరూ కూడా పాపమనే మరణానికి గురి అయిపోయి ఉండగా యేసుక్రీస్తు అందరినీ బ్రతికించాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనము, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను అని వాక్యము చెప్పిన ప్రకారముగా ప్రతి ఒక్కరూ పాప బంధకముల నుండి, పాపము వలన వచ్చు మరణము నుండి తప్పించబడ్డారు. యెషయా గార్దభము మీద దావీదును పంపించుచున్నాడు. అలాగే యేసుక్రీస్తు కూడా గార్దభము మీద ఈ లోకములో యెరూషలేము వీధులలో తిరిగాడు అని చెప్పి వాక్యం చెప్తుంది. యెషయా దావీదు చేత రొట్టెను ద్రాక్ష రసపు తిత్తెను పంపించాడు. అలాగే గార్దభము మీద ఈ భూమి మీదికి వచ్చిన యేసుక్రీస్తు రొట్టె వలె ఆయన శరీరము నలగగొట్టబడింది. ఆయన శరీరములో నుండి ద్రాక్షారసము వలె రక్తము కార్చబడింది. కాబట్టి ఆ రక్తములో ప్రతి ఒక్కరూ కూడా వారి వారి పాపములను కడుగుకొని శుద్ధి నొందిన వారుగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే యెషయా తన కుమారుడైన దావీదుతో గార్దభము మీద మేకపిల్లను కూడా పంపించాడు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనము, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము, పశువుల రక్తము వలన పాపము పోదు. కాబట్టి యేసుక్రీస్తు గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యములో రాయబడింది. అలాగే హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ప్రతివారి పాపము పోవాలంటే పశువుల రక్తముతో క్షమించబడదు. కాబట్టి పాపముతో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ఆయన తన సొంత రక్తమును చిందించాడు. ప్రతి వారిని పాప బంధకముల నుండి విడిపించాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని వాక్యము చెప్పిన ప్రకారము ప్రతి వారి పాపముల కొరకు ఆయన తన ప్రాణమును పెట్టి తన రక్తాన్ని చిందించాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆయన పాప బంధకముల నుండి విడిపించాడు. ప్రతి ఒక్కరి యొక్క పాప బంధకములను ఆయన తెంపివేశాడు. దావీదు రాక వల్ల సౌలునకు మేలు జరిగితే యేసుక్రీస్తు రాక వలన లోకములో ఉన్న పాపముతో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు జరిగింది. పాపములను ఒప్పుకొని ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో వారి పాపములను కడుగుకొని ప్రతి దినము కూడా వారి పా వారి వారి పాపములను ఒప్పుకుంటూ ఆయన సిలువ యొద్ద ఒప్పుకుంటారో వారికి విడుదల దొరుకుతుంది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఆయన ఈ లోకములోనికి వచ్చిన యేసుక్రీస్తు సిలువలో ప్రాణము పెట్టాడు మనుషులందరి కొరకు.
అలాగే ఆయన శిలువ మరణాన్ని జయించి తిరిగి లేచి తండ్రి దగ్గరకు వెళ్ళిపోయాడు. అలాగే ఆయన వెళ్ళుచున్నప్పుడు చెప్పుతున్న మాట, మీకు స్థలము సిద్ధపరచడానికి నేను వెళ్ళుచున్నాను అని. అలాగే ఆయన స్థలము సిద్ధపరచి తన రాజ్యములో ప్రతి ఒక్కరి కొరకు ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను ఆయన ఆయన పిలుస్తూ ఉన్నాడు. తన తండ్రి రాజ్యంలో ఆయన ప్రతి ఒక్కరికి స్థలము సిద్ధపరిచి కూడా ప్రతి ఒక్కరికి ఆయన చెప్పుతూ ఉన్నాడు, నేను సిద్ధపరిచిన ఈ స్థలములోనికి రండి, విశ్రాంతి పొందండి అని. నరకముంది, ఆ నరకము నుండి విడుదల పొంది నా రక్తములో పాపములను కడుక్కొని ప్రతి ఒక్కరూ నా రాజ్యములో చేరండి, మీకు విశ్రాంతి ప్రశాంతత దొరుకుద్ది అని ఆయన పిలుస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆయన బిడ్డలుగా ఆయన సిలువలో కార్చిన రక్తములో మన ప్రతి పాప దోషములను కడుగుకొని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కొరకు సిద్ధపడి ఆయన రాజ్యాన్ని మనం చేరుకుందాం. ఆమేన్.